బైబిల్ సిద్ధాంతం మన కర్తవ్యం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదహారవ అధ్యాయము ఒకటి నుండి ఇరవై నాలుగు వరకు. నేటి వాక్యం: నేను వచ్చినప్పుడు చందా పోగు చేయకుండా ప్రతి ఆదివారమున మీలో ప్రతివాడును తాను వర్ధిల్లిన కొలది తన యొద్ద కొంత సొమ్ము నిలువ చేయవలెను. కొరింథీ మొదటి పత్రిక పదహారవ అధ్యాయం రెండవ వచనం. క్రైస్తవ పరిచర్యలు తమకప్పగింపబడిన నిధుల్ని సరిగా వినియోగించనందుకు వారి సాక్ష్యాన్ని కోల్పోవడం విచారకరం. పౌలు తాను నిధులు దొంగిలిస్తున్నాడనే అభియోగం మోపడానికి తన శత్రువులకు అవకాశమిచ్చే ఏదీ జరగనివ్వకుండా చాలా జాగ్రత్త వహించాడు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఎనిమిదవ అధ్యాయం ఇరవై నుండి ఇరవై ఒకటి వరకు. సంఘాలను అర్పణలు పోగు చేయడంలో పాలు పొందమని, దాని నిర్వహణ కోసం నమ్మదగిన ఓ ప్రతినిధిని ఎంచుకోమని పౌలు ఎందుకు ప్రోత్సహించాడో ఇది వివరిస్తుంది. వ్యక్తులు వ్యక్తిగతంగా ఇవ్వడానికి పౌలు వ్యతిరేకమేం కాదు. కొరింథీ మొదటి పత్రిక పదహారవ అధ్యాయం పది నుండి ఇరవై వరకు గల వచనాల్లో అతడు తనకు సహాయపడిన వివిధ వ్యక్తుల పేర్లు చెబుతాడు. నిస్సందేహంగా ఇందులో తన ఆర్థిక అక్కరలలో తనకు సహాయపడటం కూడా ఉంది. కానీ సాధారణంగా క్రైస్తవ దాతృత్వం సంఘ కేంద్రితంగా ఉంది. చాలా సంఘాలు ఆ సంఘ కోశాగారం ద్వారా ఉద్దేశం పేర్కొబడిన కానుకలు ఇవ్వడానికి ప్రోత్సహిస్తాయి. పునరుత్థానం గురించి చర్చించిన వెంటనే పౌలు కానుకల గురించి ప్రస్తావించడం ఆసక్తి కలిగిస్తుంది. మూల వ్రాతప్రతుల్లో అధ్యాయ విభజనలు లేవు కాబట్టి ప్రజలు నేరుగా పౌలు యొక్క జయకీర్తన నుండి డబ్బు గురించిన చర్చలోకి వెళ్తారు. బైబిల్ సిద్ధాంతం, కర్తవ్యం కలిసే సాగుతాయి. అలాగే ఆరాధన మరియు క్రియలు కూడా. మీరు లోతుగా ఆలోచించాల్సిన విషయం, మీకు యేసు పునరుత్థానానికి సంఘానికి మీరు ఇవ్వడానికి మధ్య ఎటువంటి సంబంధం కనిపిస్తుంది? ఆమేన్.